బ్రెడ్ హల్వాని తయారు చేయడం కోసం మిల్క్ బ్రెడ్ పీసెస్ని పది వరకు తీసుకుంటున్నానండి. వీటిని ఈ విధంగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకుని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కట్ చేసి పెట్టుకున్న బాదంని వేసుకుని ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక గ్లాసు పంచదార, ఒకటి పావు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి దంచిన యాలకులను వేసుకుని కొద్దిగా కుంకుమ పువ్వు రేకలను వేసుకోవాలి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, కావాలనుకుంటే వేసుకోవచ్చు. గులాబ్ జామ్ పాకం కంటే కొద్దిగా ఎక్కువగా వస్తే సరిపోతుంది. బ్రెడ్ పీసెస్ని వేసుకుని బ్రెడ్ అంతా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక చిన్న టీ గ్లాసుడు పాలను వేసుకుని కలుపుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పుని వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.